Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news. National organic donation సందర్భంగా భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు నెల్లూరు జిల్లా వ్యార్సీ గ్రౌండ్ నుంచి కస్తూరి దేవి కాలేజ్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా నెల్లూరు మున్సిపల్ కమిషనర్ హాజరయ్యారు. కమిషనర్ మాట్లాడుతూ అవయవ దానం అనేది మరణించిన లేదా మరణించబోయే వ్యక్తి శరీర అవయవాలు వేరొకరికి అమర్చడానికి ఇవ్వడం, దీనివలన ఆయా అవయవాలు విఫలమైన రోగస్తులు అయిన వారు పునర్జీవితలవుతారు. గతంలో రక్తదానం ఇచ్చి ఎలా అయితే కాపాడారో ఇప్పుడు కూడా అవయవ దానాలు చేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడాలని కోరారు. పై కార్యక్రమంలో అపోలో, మెడికవర్, నారాయణ, సిఎస్ఆర్ హాస్పిటల్స్ డాక్టర్లతో సిబ్బంది కూడా పాల్గొన్నారు.
చెప్తున్నా చెప్తున్నా నిన్న జరిగింది. ఉమ్. ఉంది.
నేను doctor K Rambabu, professor of medicine మరియు director, Visakha Institute of Medical Sciences, Jeevandan organ transplantation state incharge for the Andhra Pradesh. ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లాలో ఒకట మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపల చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరులో మనము నిన్న వర్క్షాప్ ఒకటి ఏర్పాటు చేసి వైద్యులకి, వైద్య సిబ్బందికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్కి అవయవదానంపై అవగాహన మరియు వారిలో ఉన్నటువంటి అనుమానాలను, బ్రెయిన్ డెడ్పై ఉన్నటువంటి అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రము టూ టు ఫోర్ మధ్యలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు యందు కూడా డాక్టర్లకి మరియు వైద్య సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. అవేర్నెస్ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా అవయవదానం జరగాలనేసి వారికి చెప్పడం జరిగింది. మరియు ఈరోజు మనము ఒక ర్యాలీ వాక్థాన్ లాగా విఆర్సి నుంచి కస్తూర్బా ఫంక్షన్ హాల్ వరకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ పుర ప్రముఖులను పిలవడం, అందరినీ బ్యూరోక్రాట్స్ని పిలవడం జరిగింది. మరియు వైద్యులు, వైద్య సిబ్బంది, పారామెడికల్ సిబ్బందితో గ్రాండ్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మనకి జీవన్దాన్ పోర్టల్ యందు నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు వరకు ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో మూడు వేల పైచిలుకు కిడ్నీల కోసము, పదిహేడు వందల వరకు లివర్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మనము భారతదేశము point eight six percentage per million అని అంటే వన్ పర్సెంటేజ్ కంటే కూడా తక్కువగా అవయవదానంలో ఉన్నాము. మనం బాగా చేస్తున్నాము, కానీ ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మ్యాసివ్ క్యాంపెయిన్ని మనం నిర్వహించి ఎలాగైతే రక్తదానానికి ముందుకు తీసుకొచ్చామో, ఎలాగైతే కార్నియల్ డొనేషన్కి ముందుకు తీసుకొచ్చామో, ప్రజలందరినీ చైతన్యపరిచి ఎన్జిఓస్ సహాయంతో, ఇతర సంస్థల సహాయంతో మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుండి నడిపిస్తూ మాకు ఏది కావాలన్నా, చాపర్ కావాలన్నా, హెలికాప్టర్ కావాలన్నా, స్పెషల్ ఫ్లైట్ కావాలన్నా కూడా ఇచ్చి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి ముందుకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి జీవో నెంబర్ నైంటీ ఫైవ్ ద్వారా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ స్థాయికి తగ్గకుండా వారు వచ్చి డోనార్ బాడీని వారు ఫెలిసిటేట్ చేసి రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో వారికి అంత్యక్రియలు చేయడము మరియు ఫ్యూనరల్ ఛార్జెస్గా పదివేల రూపాయల వరకు వారికి ఇవ్వడము, ఇంటి వరకు వారిని అంబులెన్స్లో తీసుకువెళ్ళడము మరియు వారి ఊర్లో ఎంఆర్ఓ స్థాయికి తగ్గకుండా వైద్యులు వచ్చి వారికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనము నెల్లూరు యందు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్ అపోలో, మెడికవర్, నారాయణ, కిమ్స్.
అదేవిధంగా గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జీవన్దాన్ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్స్, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్స్, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అది అంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్టుగా పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటి జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహన పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మన అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ తెలియజేస్తాను.
ఈ నేషనల్ ఆర్గాన్ డే సందర్భంగా జీవన్ దాన్ డాక్టర్ రాంబాబు గారు ఆ, ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిన దానికి ఫస్ట్ డాక్టర్ రాంబాబు గారికి మా హాస్పిటల్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి అపోలో హాస్పిటల్ కిమ్స్ డైరెక్టర్ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు, government hospital doctor madam doctor Bharati గారు అండ్ డాక్టర్ మాధవి గారు అండ్ డాక్టర్ దొరసానమ్మ మేడం నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ రంజిత్ గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్గా జరుగుతుంది. ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరపున. ఈ ప్రోగ్రామ్కి వాకథాన్ చేస్తే దానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని వాకథానికి రమ్మని చెప్పాము. Sir, very very like sincere thanks sir from all our hospitals. వాకథానికి ఈ బిజీ షెడ్యూల్లో కూడా నందన్ సార్ వచ్చారు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ organ donation government hospital A C S R medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే నెల్లూరులోనే నాలుగు హాస్పిటల్ ఆర్గన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ చెన్నైకి, హైదరాబాద్కి, వేరే హాస్పిటల్, వేరే నగరాలకి పోయేది తగ్గిపోద్ది. అంటే ఏ ఏ ఊరు వాళ్ళు అక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఒకటి అకామిడేషన్ కానీ economical everything we can save. అన్ని హాస్పిటల్ పొటెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ- ఈ ఆర్గన్ డొనేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో ఇంకా నెక్స్ట్ ఇయర్కి డబుల్ కావాలని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డేని మనము జరుపుకుంటున్నాము. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు అపోలో హాస్పిటల్ ద్వారా మరియు కిమ్స్ ద్వారా, Medicover and government general hospital ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు జరిగినటువంటి వాకథాన్కి మన మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు వచ్చి దీన్ని ప్రారంభించి ఇక్కడ వరకు తీసుకుని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రజలందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ ఆర్గాన్ డొనేషన్ అనే అనేది మన అవయవ దానం అనేది ఒక పూజా ఫలం లాంటిది. మన ఆర్గాన్ని మరొకరికిచ్చి ప్రాణం పోతున్నటువంటి వాళ్ళని, వాళ్ళ జీవితాన్ని కాపాడగలము, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలము. కాబట్టి ఈ ఆర్గాన్ అవయవ దాన దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ నేను ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఉన్న అపోహలను తొలగించుకొని ఈ అవయవ దానంలో భాగస్థులు కావాలని కోరుకుంటున్నాను. ప్రజలను మాత్రమే కాదు, సిబ్బంది కూడా ఈ అవయవదాన కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకొని ఉన్నాము. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన ప్రజలు, మన నెల్లూరు ప్రజలు చెన్నై వెళ్లకుండా, వేరే వేరే ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే అన్ని సౌకర్యాలతో మనకి హాస్పిటల్స్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుపు.
కిమ్స్ హాస్పిటల్ సిఓఓ. నేను అందరికీ ఆ, ముందు thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ రాంబాబు గారు chief coordinator for the transplant, తర్వాత మన కమిషనర్ గారు నందన్ గారికి, ఆయన ఎంత బిజీ షెడ్యూల్ అయినా ఈరోజు మా కోసం టైం కేటాయించి ఒక మంచి కాజ్ కోసం ముందుకు రావటం వల్ల చాలా సంతోషంగా ఉందండి. మెయిన్ నేను నెల్లూరు ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, అమ్మ జన్మనిస్తుంది కానీ అవయవదానం పునర్జన్మనిస్తుంది. అది మీరు కాన గుర్తుపెట్టుకుంటే మీరందరూ ముందుకొచ్చి ఎవరైతే పేషెంట్ సిక్గా ఉన్నారో వాళ్ళు ఫర్దర్గా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ముందుకొచ్చి అవయవదానం అనేది మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే అందరూ ముందుకొచ్చి అవయదానం చేయటానికి వీలవుతుంది. సో ఒక ఒక ఒకరు అవయదానం ముందుకు వస్తే ఎనిమిది మందికి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. Thank you.
ఆ, ఈరోజు మనం ఆర్గాన్ డొనేషన్ డే చేసుకుంటున్నాము. నందన్ గారు చాలా దీన్ని సహకరించినందుకు చాలా thanks. And అన్ని హాస్పిటల్స్, మెడికవర్, అపోలో, కిమ్స్ అందరి ద్వారా రాంబాబు గారు, the main coordinator of Jeevan Dan, Visakhapatnam నుంచి మాకు ఇక్కడికి వచ్చి మా అందరికీ అవగాహన కల్పించి, ఆ, మా డాక్టర్స్ అందరిలో, గవర్నమెంట్ డాక్టర్స్ అందరిలో కూడా ఒక మంచి అవగాహన కల్పించారు, ఈ అవయవదానం వల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుంది అని. మనం అందరం అనుకుంటాం అన్నదానం అన్నిటిలోకి శ్రేష్టమని. ఆ అన్నదానం కన్నా మించింది అవయవదానం. మనం అన్నదానం ఇస్తే ఆ, బతుకున్న వాడు బతుకుతాడు. బట్ అవయవదానం వలన చనిపోయే వాళ్ళు కూడా బ్రతికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తారు. సో ఇది చాలా ముఖ్యమైనది. అండ్ మీ అందరూ కూడా ఇది ఈ రోజు ఆ ప్రతిజ్ఞ తీసుకొని, అవయవదానం గురించి ప్రతిజ్ఞ తీసుకుని అందరూ దానిలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మా ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. సో అందరూ దీని గురించి మేము స- అందరికీ సహకరించి ఈ అవయవదానంలో మేము అందరం పాల్గొంటామని మీకు మనవి చేసుకుంటున్నాను. Thank you.